సూర్యాపేట జిల్లా మోతే మండలంలో రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే పద్మావతి ఉత్తమ్ కుమార్ ఆదేశాల మేరకు మోతి మండలంలోని ఏఎస్ఆర్ ఎస్పీ జలాలు విడుదల చేయడంతో గ్రామ ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. గత పదిహేను రోజుల క్రితం భారీ వర్షాలు కురవడంతో మోతే మండలంలో రంగాపురం తాండా, అన్నారుగూడెం, నామావరం గ్రామాల్లో భారీ వరదలు రావడంతో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో రైతులు ఆందోళనకు గురయ్యారు. మోతే మండలంలోని ఏఎస్ఆర్ ఎస్పీ జలాలు విడుదల చేయడంతో సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మోతే మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కీసర సంతోష్ రెడ్డి, కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర కోఆర్డినేటర్ ముదిరెడ్డి మధుసూదన్ రెడ్డి, మండల కార్యదర్శి మండవ సీను, వివిధ గ్రామాల రైతులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, ఏం స్వామి మీరు
ఈ మా దగ్గర ఉన్న రెండు తూములు బంద్ చేస్తే సూపర్ వస్తుంది బల్కండ.
ఎక్కడ పని చేయాలా?
పైది ఒకటి కొంచెం సగం వదిలిపెట్టాలి, బీభత్సంగా పోతుంది.
అంటే చీమల కిలో భేటీయా?
ఈయనేనా పైకి పోయిద్దాం.
పైకి ఎందుకయ్యా?
ఇదే మనకు మెయిన్ ఇదేనా?
ఈడ చూసుకోవాలి కానీ పైకి పోయి
కాదు, కుంకుమ పసుపు
అందరు రారు, మన పేరు పేరున పిలవలేదు, అందరు రారు. అయ్యా ఆయన ఒక్కనే తీ, మమ్మల్ని కిసాన్ వాళ్ళని తీయకు.
ఇదంతా కిసానే, నా ఒక్కరికే లేదు. ఆహా, నా ఒక్కరికే లేదు, అందరికీ ఉంది భూమి.
ఆయన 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 అసలు రైతు ఆయన ఒక్కడే, మీ అందరం డూప్లికేట్ రైతు.
నా ఒక్కరి
కుంటల్లో పోతున్నాయా? ఈ కుంటలకి పోతున్నాయి కానీ కుంటలో ఫుల్
మనకెళ్ళి పోతున్నా ఉంది. మరి ఆ చోట డైవర్ట్ చేయరు, ఏముంది? మెట్లు ఏడున్నాయి?
ఇట్లా మనం చేసుకోవడం.
మెట్లేదు జారటం వెనక వెనక బండ మీద జారినట్టు
ఇదే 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 కానీ ఇట్లా చూద్దాం. ఒక ఒక రాయి చూడరా రే.
చిన్న చిన్నగా ఇక ప్రెస్ కాబట్టి కొంచెం తిరుగుతుంటుంది ఎవరు.
కాదు కాదు, కొబ్బరికాయలు కొడతాను ఒక రాయి.
రాండి, ఏం కాదు కానీ ఏం జారట్లే కానీ
పట్టుకుంటా లేరు.
పెద్ద మనిషికి చేసినాగా నేను పడతాను, నువ్వు పడతావు. నాకేం బలం తెచ్చింది? నువ్వే మనిషివే నువ్వు.
ఏం కావాలి, ముందే గుర్తుకోలేరు.
అరే గడ రాయి ఉందా సూర్రా, ఒక రాయి సూరి కొబ్బరికాయ కొట్టడానికి.
మదన్ అటు కాంపౌండ్ వాళ్ళు ఇటు కూడా
లేదు, కంపలేదు, లేదు కానీ చెప్పులేసుకోపోయి బాబాయ్ ఎద్దుగా
చెప్పులు
రాను రాను కంప కాదు కానీ బీర్ సీసాల ఒక్కలు, పౌడర్ సీసాల ఒక్కలతో ఉన్నాయి.
సీసాలే పెద్ద ప్రాబ్లం.
అక్కడ దానికి వేసుకో మదన.
సీసాలు ఉంటాయి
ఇటు
పోదాం అబ్బా మామ్.
వస్తుంది. వీడియో తీసుకుంటా నాకు మన గొడవ ఎక్కువ. జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్.
ఉన్న అలవాటుకి లంగా అలవాటు అవుతుంది.
నరసన్న దా, నువ్వే లుంగి మీద ఉన్నావు, మీ అందరం పాయింట్ మీద ఉన్నాం.
అసలు రైతు నువ్వురా.
ఇట్లుండే కనపడతాం, వాళ్ళ కనపడం మళ్ళీ.
రోజు ఇప్పుడు ఇప్పటిదాకా ఉండొచ్చు.
వెంకనే ముందు పెట్టి మా బాబాయ్ని ఏమో నీళ్ళు నీళ్ళు అని మొత్తుకుంటాడు.
మరి ఏంది ఆడికి తీసుకుపోతున్నావా లేదా? నీళ్ళు మూల్యాలు ఆడకు.
పోదాం పారి.
ఇప్పుడు ఈ భూమి మీదే పోవాలి.
ఈ బాలన్న
ఏమో జగదీష్ రెడ్డి ఉన్న రోజులు వాడు అటు ఎక్కపోయిండు.
పైకి పైకి ఓకే ఓకే
పైన పైన చూడు.
మన పెదమాటకు పోతే ఏంది నీళ్ళని మళ్ళీ ఇటు రాకుండా
ఓకే సరే ఒకటి ఇక్కడ ఇవ్వండి. ఏ రెండు నువ్వేనా? మేము వద్దా?
ఆయన రాగవు కానీ ఆటలు జగదీష్ రెడ్డి రాగద్దుగా.
మా ఆగా మా బట్టలు ఖరాబ్ అవుతాయి.
అయిపోయింది.
ఏ కాదు తెల్లయ్య.
రాయి మీద వేయాలి, ఈడేయాలి.
బాబు గారు కొద్ది రాయి మీద పైన పెట్టు.
వస్తుందండి రెడ్డి.
ఏం కాదు, రెండు బడ్జెట్ పెట్టు.
చేస్తా చేస్తా. పెద్ద పెద్ద రైతు వేస్తాడు, పెద్ద రైతు మనందరికన్నా పెద్ద రైతు.
పెద్ద జై కిసాన్.
జై జవాన్, జై జవాన్.
జై కిసాన్. ఇంకా తీసుకో సర్పంచ్ తీసుకో.
ఖాళీ ఉండదు నేను
ఆగండి అందరు నేని
ఫోటో
అందులో ఫోటోలు కూడా రాని
అందరూ అవసరం లేదు, పెద్దోళ్ళు ఉన్నారు కదా. చేస్తే నాకు
అధ్యక్షుని కొట్టించి సర్పంచ్ కొట్టించేసి బాబు గారు ఒకటి
ఏం చేద్దామని కొబ్బరి
ఇక రైతులు తలా ఒకటి గిట్ట రైతులు అందరూ ఏది
తీసుకో. ఇగో ఆ ఎంకన్న కోటి, నా కోటి, ఐదు ఉన్నాయి చూడు.
కొంచెం పడితే
ఇది మన ఇంటి చెట్టియే, ఇంటి చెట్టియే.
ఇంటి చేతియా?
నీళ్ళలో పోతే పోవాలి కానీ
అవి పక్క పెట్టి తీసుకున్నా పోదాం.
ఇంకనికి అందరూ ఒకటే కాకుండా తలా ఒకటి
ఎమ్మటే ఇది
నీళ్ళ లేస్తారా?
ఇల్లు ఏంటి సార్? నీళ్ళు వస్తున్నాయంటే దొరవారు ఒకటి లేదు, ఒకటని లేదు. ఇక
ఏ కొబ్బరి చారు తిందాం, మళ్ళీ ఎందుకు చేయడం? వేస్ట్ చేయొద్దు, అది తినాల్సిందే.
తినాలి, తీయగా ఉంటది.
మళ్ళీ ఎందుకు నీళ్ళు ఎందుకు చేయడం? నీళ్ళ నీళ్ళ కొబ్బరి నీళ్ళు పోయి మనం
నీళ్ళు లేవుగా.
పడాలి, పడన్నట్టు.
పైకి
మరి సందర్లో పోతుంది.
ఎందుకంట.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం. జై జవాన్, జై జవాన్, జై కిసాన్. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం. జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్. ఈ వానాకాలం పేరు మీద ఇది.
పదిహేను రోజుల క్రితం వచ్చిన అతి భారీ వర్షాలు, గాలిదుమ్ముల వల్ల పంట పొలాలు చాలా నష్టపోవడం జరిగింది. ముఖ్యంగా మోతే మండలంలో రంగాపురం తండా, నరసింహపురం, ఈ అన్నారుగూడెం, ఈ నామవరం, ఈ ఈ ఏరియాలో బాగా పంట నష్టం జరిగింది. ఆ వరదల వల్ల భూమి ఈ ట్రాన్స్ఫారాలు, స్తంభాలు మొత్తం కూలిపోవడం వల్ల విద్యుత్ సరఫరా నిలిచిపోవడం జరిగింది. అయినా కూడా అధికారులు ఆ నీళ్ళల్లో కూడా పనిచేసి మంచి చోటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పద్మావతి గారు ఆదేశానుసారం వాళ్ళు ఎమ్మటే స్పందించి కొంతవరకు చేసిర్రు. కానీ కరెంటు కష్టాలు మాత్రం తీరలేదు. ఈ కష్టాలల్లో ఇప్పుడు పంటలు పంట పొలాలు ఎండిపోయే తరుణంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కృషి, పద్మావతి గారి కృషి వల్ల ఈ ఎస్ఆర్ఎస్పి వాటరు రిలీజ్ చేయడం వల్ల ఇప్పుడు రైతులు ఆ పంట పొలాలు ఎండిపోకుండా ఆ పంట పొలాలు కాపాడుకునే దానికి మంచిగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా మోతే మండలం రైతుల తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పద్మావతి గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.